హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఇవాళ మేము ఇందిరా పార్క్ వచ్చినాం. జస్ట్ వాకింగ్ లాగా మా అల్లుడిని తీసుకొని వచ్చినాము. ఇంకా వాడైతే అంత చేస్తుండు, ఆడుతుండు. ఇక రండి ఫ్రెండ్స్, ఇది గుర్తుందా? ఇవి మనము ఇంకు గింజలు అనేటోళ్ళం అప్పట్లో, స్కూల్ పోయేటోళ్ళు. చూడండి ఇంకా ఫ్రెండ్స్, చూడండి ఎంత బాగుంది. ఏ ఇక్కడ రారా. మా అల్లుడు వచ్చిండు. ఇది చాలా వాకింగ్ గీకింగ్ అయిపోతుంది. చూడండి ఎంత బాగుంది. ఇగో ఈ బ్లూ ఇంక్ చూడు, హాయ్ చెప్పు.
తెలుసా అభిలాష్? తెలుసా బ్లూ ఇంకానే తెలుసా నీకు?
బ్లూ ఇంక్ చూడండి, ఇది బ్లూ ఇంక్ అంటారు. ఇట్లా ఉంటాయి.
ఎట్లా ఇంకా ఎట్లా వస్తుంది?
అప్పుడు బ్లూ మనం దారా
ఇంకా
ఇంకా బయటికి వెళ్దాం ఫ్రెండ్స్, రండి. ఇక్కడ ఎక్కువ అటొక్క కాలు ఇటొక్క కాలు ఎక్కువ.
ఆ.
దీని మీదరా, దీని మీదరా, గుర్రం ఇది. అన్నిటికీ భయపడతావేంద్రా? దా దగ్గర జరుగు, దగ్గర జరుగు. టక్ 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 అని చూపెట్టు. టక్ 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 టక్.
ఇంకా మా అల్లుడైతే చాలా ఎంజాయ్ చేస్తుండు చూడండి. చాలా వాడైతే ఈ వాతావరణం క్లైమేట్ చాలా బాగుంది. ఇంకా చూడండి మా పాప కూడా మంచిగా ఆడుతుంది వానికి తగ్గట్టే టైం పాస్. మొత్తము మంచుతో మొత్తము క్లైమేట్ అంతా కమ్ముకుంది చూడండి.
కూర్చో,
వాడైతే జూల పైన కూడా కూర్చో అన్న భయపడుతుండు. వాడికి అంత భయమే అనిపిస్తుంది, ఎందుకంటే ఎక్కడ పడిపోతా అన్నట్టు.
పట్టుకో.
ఎంత ట్రై చేసినాం, ఇంకా వాడు కూర్చోకపోతే నేనన్నా కూర్చొని వానికి చూపెడతా ఏం కాదు అంటే కూడా వాడు కూర్చోలేడు. ఇంకా జారు బండ కూడా జారుతుండు. చాలా ఎంజాయ్ అయితే చాలా చేసిండు వాడు. ఇంకా కొన్ని జాగాలనైతే చాలా భయపడ్డాడు, ఇక్కడ చాలా భయపడ్డాడు చూడండి.
ఆడా ఇది
వద్దంటావమ్మ, వద్దు. అరే నేను కూడా అట్లనే వస్తాను నేను.
ఆపతా ఆపతా.
అభి అందులో కూర్చోబెట్టాలారా?
ఇంకా భయపడ్డాక మళ్ళీ మెల్లమెల్ల చిన్న చిన్నగా చిన్న చిన్న గేమ్స్ అంటే చిన్న చిన్న దాంట్లో జారు బండలు అలా జారుతుండు వాడు.
అందులో కూర్చోబెట్టాలా? చక్కెర వస్తుందా?
సరే చిన్న అబ్బాయి కదా భయపడుతుండు అనుకున్నాము. మేమైతే చాలా ఎంజాయ్ చేసినాం. ఎర్లీ మార్నింగ్ పోయి ఎట్లెట్లా ఎంజాయ్ చేసినామో అట్లట్లా కూడా హెల్త్ పరంగా కొద్దిగా జ్వరం లాగా కూడా వచ్చేసింది.
రే అభి
ఇగో ఇక్కడ చూడైతే రొటీన్ డైలీ వాకింగ్ వచ్చిన వాళ్ళు ఎక్సర్సైజ్ చేస్తారు.
ఏం చేస్తున్నారు అభి?
వాళ్ళతో పరంగా మా అల్లుడు కూడా దేంట్లో కూడా తగ్గేది లేదన్నట్టు వాళ్ళతో కూడా ఎక్సర్సైజ్ చేస్తుండు.
చెయ్యి, అన్న చేస్తుండు కదా.
మా పాపతో కూడా వాడు ఎంత పొట్టిగా ముద్దుగుండే చూడండి వాడు.
ఏమైందన్నా? బోర్డింగ్ చెయ్యొచ్చు కానీ ఇప్పుడు ఉండదు నాన్న, పొద్దుటి పూట ఈవినింగ్ ఉంటుంది.
బంద్ అయిపోయిందా?
లేకపోతే మనం మార్నింగ్ వచ్చినాం కదా, లేకపోతే చేపించేడు దాన్ని boarding.
Three four five five four five అంటారు.
Hi.
Bye
Bye.
వా మస్తు చేసి ఇట్లా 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 చేతులు ఇట్లా ఇట్లా కాళ్ళు ఇట్లా ఇట్లా.
ఇట్లా చేయాలా?
సరిగా బాయ్ చెప్పేసి.
బాయ్ ఫ్రెండ్స్, ఇంకా ఇంటికి వెళ్దాము. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.